తాను మేము అలా అక్కడికి వెళ్ళి చూసాం. నిన్న జరిగిన సంఘటన ఎటువంటిదంటే, అనంతపురం నగరంలో ఒక్కసారి ఉలిక్కి పడే విధంగా అక్కడ దాదాపు పద్దెనిమిది బిల్డింగులు ఉన్నాయి. పద్దెనిమిది ఇండ్లు అంటే రెండంతస్తులు, మూడంతస్తులు, ఎంతో పల్లెల్లో పొలాలు అమ్ముకొని ఎన్నో రకాలుగా అప్పులు చేసుకొని అవి ఎప్పుడో కట్టుకున్న ఇండ్లు. మరి ఆ స్థలాలలో నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు నివాసం ఉంటున్నారు. ప్రభుత్వానికి గుత్తులు కడుతున్నారు. మరి ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా వసూలు చేసుకుంటున్నారు. కరెంటు బిల్లులు కడుతున్నారు. మరి ఇన్ని రకాలుగా అక్కడ రోడ్లు వేశారు. మరి ఇన్ని రకాలుగా ప్రభుత్వము అక్కడ వసతులు కల్పించింది. మరి నలభై ఐదు సంవత్సరాల కిందట ఉన్న ఈరోజు ఐదు ఎకరాలు భూమిలో దాన్ని అక్కడ ఒక రాజకీయ కన్నబడి మరి ఆ రాజకీయ కన్న సన్నల్లో మొత్తం అక్కడ పేదవారందరికీ అన్యాయం జరిగే విధంగా లాండ్ ఆర్డర్ అంతా మొత్తం ఉపయోగించుకొని అక్కడ ఒక రెండు వందల యాభై మంది పోలీసులను పెట్టి మరి ఎంతోమంది వారి అనుచరులను పెట్టి మరి ఇన్ని రకాలుగా పబ్లిక్లో నిలబడి కొడతా అంటే అక్కడ ఒక మాజీ జడ్జి గారు కోర్టులో వచ్చిన తీర్పు ఏమిటి, వీళ్ళు చేస్తాండేది ఏమిటి, వీళ్ళకి కొంత ఎక్సలైజ్ చేసి చెప్పదామి అంటని చెప్పి అక్కడ కృష్ణప్ప సార్ గారు వెళ్ళాడు. మరి అక్కడ వెళితే ఆర్డీఓ లేడు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. మీరు ఏ బేస్ కింద ఇక్కడ కొడతాన్నారు, ఏ కోర్టు మీకు కొట్టేయమని ఆర్డర్లు ఇచ్చినాయి, ఒక ఉత్తరము మీకు మీ దగ్గర ఏముందో చూపియండి అని అడిగితే వాళ్ళు చూపించిన ఉత్తరము జడ్జి గారు దగ్గర ఉన్న ఉత్తరము ఒకటే, కోర్టు నుంచి వచ్చినవే. మరి దాంట్లో ఏముంది, ఎక్కడ కొట్టేయమని చెప్పడం లేదు దాంట్లో. దీన్ని ఏదో చూడండి, అక్కడ వాళ్ళకి నోటీసులు ఇవ్వండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా అక్కడ సర్వే నెంబర్ కూడా అతను కోర్టుకు పోయిండేది నూట ఆరు. నూట ఆరు సర్వే నెంబర్ ఎక్కడొస్తుంది? పంచాయతీలో ఇది ఉంది. వాళ్ళు పోయిండేది కోర్టుకి మున్సిపాలిటీలో పోయినారు. మున్సిపాలిటీలో ఉండే నూట ఆరో సర్వే నెంబర్లో పోతే మరి నారాయణపురం పంచాయతీలో వచ్చి ఇండ్లు కొడతారు వాళ్ళు. అంటే ఇవన్నీ రెవెన్యూ వాళ్ళకి తెలియదా? తెలుసు. మరి ఇవన్నీ కలెక్టర్ గారికి తెలియదా? తెలుసు. మరి అందుకే నిన్న కలెక్టర్ గారు పిలవడంతో ఇక్కడ కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. ఈరోజు అంతా కలెక్టర్ గారికి ఎక్సలెన్స్ చేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఇంత దౌర్జన్యము జరుగుతుంటే ప ప్రజలు గెలిపించినది ఎందుకు? ఓట్లేసి గెలిపించినది ఎందుకు? గత ప్రభుత్వాలు సక్రమంగా చేయలేదని మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఇరగబడి ఓట్లేస్తే ఈరోజు ఇంత పబ్లిక్లో ఒక్కొక్క ఇంటికి ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టిన ఇండ్లు కుప్పకూలు కొడుతున్నారంటే ఎంత దారుణము. అది నడిన నగరం నడిబొడ్డున ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించే వాళ్ళ లేకుండా అయిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాప్తాడు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కబ్జాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా అన్యాయాలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న నైటు ముస్లిమ్స్ అంతా ఇండ్లు వేసుకున్నారు. కురుగుంట దగ్గర ఎప్పుడో రెండు వేల పదహైదు పదహారులో కొనుక్కొని వేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు రిజిస్టార్లు చేసినారు. ఇదే ప్రభుత్వమే అప్పుడు ఉండాది. ఆ ప్రభుత్వం సంబంధించిన వ్యక్తులే దానిని వాళ్ళకి కొనిచ్చినారు. మరి వాళ్ళే కొనిచ్చి మళ్ళా వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే మొన్నటి రాత్రి పోయి అన్ని ఇండ్ల మీద దాడులు చేసి ఆ ఇండ్లన్నీ పడగొడతారు. ఇది ఎక్కడ దరిద్రము?
అంటే ఎంత దారుణంగా తయారవుతుందంటే ఈ రాప్తాడు నియోజకవర్గము రేపటి రోజు వారి కుటుంబం మీద ఎంతో ప్రేమ అనురాగాలు అంతో ఎంతో కొంత ఉండేది జనానికి, మేధావులకు కానీ ప్రజా సంఘాలకు కానీ కుల సంఘాలకు కానీ పరిటాల కుటుంబం అంటే కొంత అభిమానించే వాళ్ళు మాలాంటి వాళ్ళంతా. ఈరోజు ఆ అభిమానాన్ని దూరం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అక్కడ రాజకీయంగా కలుగజేసుకొని అక్కడ కొడుతున్న ఇండ్లనన్నీ ఆపేసి మరి దీని మీద సర్వే చేయించి తప్పనిసరిగా అక్కడ బాధ్యతలకు అండగా నిలవాల్సిన అవసరము ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దీన్ని మాత్రము ఆ స్థలము పైన ఆ కబ్జాల పైన రాష్ట్ర వ్యాప్తంగా మేము తప్పనిసరిగా ఇప్పటికే నలభై ఆరు సంఘాలు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీలో చేరినాయి. మరి ఇంకా కొన్ని సంఘాలు చేరబోతున్నాయి. మేము దీన్ని మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ రాబోయే రోజుల్లో వీరికి పుట్టగతులు లేకుండా పోయే అవకాశం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా మేలుకోవాలని చెప్తున్నాము. మరి ఇప్పుడు జరిగిన నష్టము ఎట్లో ఒక పది పన్నెండు కోట్లు నష్టం జరిగింది అక్కడ బాధ్యతలకి. ఆ నష్టం ఎవరిస్తారు? మరి ఇంత దారుణంగా అక్కడ రెవెన్యూ వాళ్ళు అక్కడ నిలబడి కొట్టిస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ ఏమంటాడు, నేను ఎక్కడ డెమానిషన్ చేయమని చెప్పలేదు, నేను దాన్ని ఊరికి అక్కడ ఏటో చిన్న చిన్న ఉన్నాయంటే చూడండి అని చెప్పినాం, అంతేగాని మేము ఇంట్లో పడగొట్టలేదని చెప్తున్నారు. అరే మీడియాలో వస్తున్నాయి, వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి నిదానంగా. ఇప్పుడైనా మీరు కలుగ చేసుకొని తప్పనిసరిగా బాధ్యతలకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో మాత్రము ప్రజా సంఘాలు, కుల సంఘాలు అవసరమైతే కలిసి వచ్చే వామపక్ష పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని మేము తప్పనిసరిగా ఒక ఉద్యమ స్ఫూర్తితో పోరాటాన్ని కొనసాగిస్తూ ఆ భూమి బాధ్యతలకు దక్కేదాకా వాళ్ళకు అండగా ఉంటూ పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.